ANEWS ప్రేక్షకులకు అంతర్జాతీయ యోగా దినోత్సవ శుభాకాంక్షలు. ముందుగా మనం ఇక్కడ మంచిర్యాల పట్టణంలోని హైటెక్ సిటీలో మైత్రి యోగా సెంటర్లో మనం ఉన్నాము. మనతో పాటు ఇక్కడ యోగా నిర్వాహకులు మనతో పాటు ఉన్నారు. అసలు యోగా ఎందుకు చేస్తారు, యోగా యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటి, వారిని అడిగి తెలుసుకుందాం. చెప్పండి సార్, అసలు యోగా అంటే ఏంటి?
యోగా అంటే అకార్డింగ్ టు మహర్షి పతంజలి యోగా చిత్తవృత్తి నిరోధ అంటాము. అంటే మనస్సు ఏముందో మనస్సుని కంట్రోల్ చేసే, మనసులో ఉండే మన భావాల్ని కావచ్చు, మన ఎమోషన్స్ని కావచ్చు, వీటిని కంట్రోల్ చేసే ఒక విధానం ఏముందో దాన్ని మనము యోగా అని అంటాము. అదేవిధంగా భగవద్గీత ప్రకారంగా యోగా కర్మసు కౌశలం అంటాం. అంటే మనము ఏ పనులు ప్రతిరోజు చేస్తామో వాటిని చక్కగా చేసుకోవడము, వాటిని మంచిగా చేసుకోవడము, వాటిలో ఒక స్కిల్ని పొందడము, సో దాన్ని మనము యోగా అని అంటాము. అదేవిధంగా మన వేరే మన ఋషులు ఏమున్నారో వాళ్ళ ప్రకారంగా యోగా అంటే oneness, it's a union of జీవాత్మ విత్ పరమాత్మ. అంటే మన ఈ శారీరక ఇదేముందో దీన్ని మనం పరమాత్మలో ఒకటి చేసే విధానం ఏముందో దాన్ని యోగా అంటాము. ఈ ఒక స్థితికి మనం వెళ్ళాలి అంటే అది భగవంతుని చేరుకోవడం కావచ్చు, లేదా మనము చేసే పనులు చక్కగా చేయడం కావచ్చు, సో ఇవన్నీ, లేదా మన మనస్సు మీద మనము నిగ్రహము ఉంచడం కావచ్చు, ఇవి మనం చేసుకోవాలి అంటే యోగాలో కొన్ని పద్ధతుల్ని మనము పాటించాలి. వాటిని మనము అష్టాంగ యోగా అని అంటాం. అవి యమ, నియమ, ఆసన, ప్రాణాయామ, ప్రత్యాహార, ధారణ, ధ్యాన, సమాధి. సో ఇవి స్టెప్ బై స్టెప్ ఉంటాయి. సో యమ నియమ మనము మనసుకి సంబంధించింది, దాంట్లో శౌచ, సంతోష, తపస్వ, అధ్యాయ, ఈశ్వర ప్రాణిదాన, సో ఇలాంటివి కొన్ని ఉంటాయి. వీటిని మనము మానసికంగా పాటిస్తూ మనము ఆసనాల్ని వేయడము, వాటితో పాటు ప్రాణాయామాలు చేసుకోవడము, ధ్యానము చేయడము, ప్లస్ మన శరీరాన్ని పరిశుద్ధం చేసుకోవడం, వాటిని మనము యోగాలో యోగిక క్రియాస్ అంటాం. సో ఇవన్నీ ఎప్పుడు మనము చేస్తామో అప్పుడు మనిషి శారీరకంగా మానసికంగా పరిశుద్ధమవుతాము. మనం చేసే పనులు కావచ్చు, లేదా మన మనస్సును కావచ్చు, మనము కంట్రోల్లో ఉంచుకోవచ్చు.
ఈ అసలు డయాబెటీస్కి సంబంధించిన బీపీ, షుగర్ లాంటివి వాటికి సంబంధించిన వ్యాధులు నయం కావాలంటే ఎలాంటి ఆసనాలు వేస్తే బాగుంటుంది?
ప్రత్యేకంగా మనము డయాబెటీస్ మెలైటస్ అంటే మధుమేహము. సో మధుమేహము బేసికలీ మన శరీరంలో షుగర్ లెవెల్స్ పెరుగుతాయి. ఆ షుగర్ లెవెల్స్ ఎందుకు పెరుగుతాయి అంటే మన లోపల ఉండే ఇన్సులిన్ ఏముందో, ప్యాంక్రియాస్ ఇన్సులిన్ని ప్రిపేర్ చేస్తుంది. ఆ ఇన్సులిన్ ఎప్పుడైతే తక్కువ మోతాదులో ఉత్పన్నమవుతుందో దానివల్ల షుగర్ లెవెల్స్ మన బ్లడ్లో పెరుగుతూ ఉంటాయి. సో ఇక్కడ ఐడియా ఏంటి యోగాలో అంటే ఈ ప్యాంక్రియాస్ని ఎలా స్టిమ్యులేట్ చేయడము, ప్యాంక్రియాస్ని స్టిమ్యులేట్ చేసి మనం ఇన్సులిన్ లెవెల్స్ని ఎలా ఉత్పన్నం చేయడము. సో ఇలాంటి ఆసనాల మీద మేము బేసికలీ టార్గెట్ చేస్తాము. వాటిలో మెయిన్గా నిలబడి చేసుకునే ఆసనాల్లో పాదహస్తాసనము, అదేవిధంగా కూర్చొని చేసుకునే ఆసనాల్లో అర్ధచక్రాసనము, అర్ధ మత్స్యేంద్రాసనము, బోర్ల పడుకొని చేసుకునే ఆసనాల్లో భుజంగాసనము, నౌకాసనము, ధనురాసనము. సో ఇలాంటి ఆసనాలు చాలా చక్కగా డయాబెటీస్ మెలైటస్కి ఉపయోగపడతాయి. దీంతోపాటు ప్రాణాయామాలు, భస్త్రిక, కపాలభాతి ప్రాణాయామాలు ఏమున్నాయో ఇవి చేసినప్పుడు మన ప్యాంక్రియాస్ స్టిమ్యులేట్ అవుతుంది, ఇన్సులిన్ సెక్రీషన్ పెరుగుతుంది, దాని ద్వారా మన శరీరంలోని షుగర్ లెవెల్స్ తగ్గుతుంది. ఇదొక కాన్సెప్టు. ఇంకొక కాన్సెప్టు, ఆసనాలే కాక ఏదైనా యాక్టివిటీ, అది సూర్య నమస్కారాలు కావచ్చు, సూక్ష్మ వ్యాయామాలు కావచ్చు, ఎనీ యాక్టివిటీ మనం ఎప్పుడు చేస్తామో మన బ్లడ్లో ఉండే షుగర్ లెవెల్స్ తగ్గుతుంది. సో అందుకని మనం ఇవి రెండు కంబైన్ చేసుకొని చేసుకోవాలి. శరీరానికి కంప్లీట్గా వ్యాయామాలు ఇచ్చే సూక్ష్మ వ్యాయామాలు, సూర్య నమస్కారాలు చేసుకొని దానికి స్పెసిఫిక్గా ఆసనాలు నేనేమేమి చెప్పానో ఆ ఆసనాలు, స్పెసిఫిక్ ప్రాణాయామాలు చేసుకున్నామనుకోండి, సో మనము మధుమేహాన్ని చాలా చక్కగా మనం కంట్రోల్ చేసుకోవచ్చు. మీరు బ్లడ్ ప్రెషర్ గురించి మాట్లాడారు. బ్లడ్ ప్రెషర్కి కారణాలు రకరకాలుగా ఉంటుంది. అది మెయిన్ కారణము ఒకటేమి అంటే స్ట్రెస్ అండ్ టెన్షన్. రెండోది శరీరంలో కొలెస్ట్రాల్ పెరిగి బ్లడ్ ప్రెషర్ పెరుగుతుంది. సో బేసికలీ బ్లడ్ ప్రెషర్ తగ్గించుకోవాలంటే స్ట్రెస్ అండ్ టెన్షన్ తగ్గించుకోనే ఆసనాలు కావచ్చు, ప్రాణాయామాలు కావచ్చు, ఏదైనా యోగాలో ఏమి ఉన్నాయో అవి చక్కగా చేసుకోవచ్చు. వాటికి ఎక్కువగా మేము యోగాలో డీప్ రిలాక్సేషన్ టెక్నిక్, యోగా నిద్ర, అదేవిధంగా రిలాక్సేషన్ ఆసనాస్ అంటాం. మకరాసనము, సుఖాసనము, శవాసనము. సో ఇలాంటి ఆసనాలతో పాటు ప్రత్యేకంగా బ్లడ్ ప్రెషర్ కంట్రోల్ చేయడానికి ప్రాణాయామాలు చాలా చక్కగా మనకి ఉపయోగపడతాయి. వాటిలో అనులోమ విలోమ ప్రాణాయామము, చంద్రానులోమ ప్రాణాయామము, చంద్రభేదన ప్రాణాయామము, భ్రామరి ప్రాణాయామము. సో ఈ ప్రాణాయామాలు కొంచెము ధ్యానం, ఇవన్నీ కంబైన్ చేసినప్పుడు మనకి బ్లడ్ ప్రెషర్ని కూడా మనము చక్కగా కంట్రోల్ చేసుకోవచ్చు.
మీరు చెప్పండి మేడం, అసలు యోగా చేసే విధానంలో ఎలాంటి డైట్ ఉంటుంది, అసలు ఆ డైట్ వివరాలు ఏంటి చెప్పండి.
యోగాభ్యాసము అని అంటేనే చాలామంది శరీరానికి సంబంధించింది అని అనుకుంటారు. కానీ మనము అంటేనే మన శరీరము, మన మనస్సు, మన ఆత్మ కలయిక. సో ఇవన్నీ కూడా చక్కగా పనిచేయాలి, అప్పుడే మనం ఆరోగ్యంగా ఉంటాం. సో మరి ఇవన్నీ చేయాలి అని అంటే మనం యోగాభ్యాసం చేయాలి. సో యోగాభ్యాసంలో కేవలం ఈ ఆసనాలు, ప్రాణాయామాలు మాత్రమే కాకుండా జీవన విధానాన్ని సూచిస్తుంది. సో బేసికల్లీ మొదటి నుంచి కూడా గ్రాస్ లెవెల్లో నుండి సట్లర్ లెవెల్ వరకు ఏ విధంగా మన శరీరాన్ని పెట్టుకోవాలి, మన మనస్సును నియంత్రించుకోవాలి, మన భావోద్వేగాలను ఏ విధంగా బ్యాలెన్స్డ్గా అంటే మన ఎమోషన్స్ని ఏ విధంగా బ్యాలెన్స్డ్ చేసుకోవాలి, అదేవిధంగా మన ఆత్మ ఎప్పుడు ప్రసన్నంగా ఎలా ఉండాలి అని చూసుకోవాలి. మరి అందుకు ఈ అభ్యాసాలు మనం పాటిస్తూనే దానికి అనుగుణంగా మనం ఆహారం కూడా తీసుకోవాలి. సో ఆహారంలో మామూలుగానే మనం తీసుకుంటే మనం రోజువారీ తీసుకునే ఆహారంలో పొద్దున బ్రేక్ఫాస్ట్ చేస్తాము. మనం ఏం తీసుకుంటామో దాన్ని బట్టి మన శరీరము మారిపోతూ ఉంటుంది, మన శరీరం యొక్క గుణం మారుతుంది. సో అందుకే మనము మూడు గుణాల కలయిక ఉంటుందన్నమాట. అంటే రజోగుణం ఉంటుంది, తమో గుణం ఉంటుంది, సత్వగుణం ఉంటుంది. సో అయితే ఈ మూడు సమంగా ఎప్పుడు ఉండవు మనకు. మనం తీసుకునే ఆహారాన్ని బట్టి, మనం ఆలోచన ఏ విధంగా ఉంటుందో దాన్ని బట్టి ఇవి మారుతూ ఉంటాయి. సో ఉదాహరణకు మీరు పొద్దున వడ బ్రేక్ఫాస్ట్ చేశారనుకోండి, అంటే రాజసిక్ నేచర్, అంటే మనలో ఆ రాజసిక తత్వము తామసిక తత్వం పెరిగిపోతూ ఉంటుంది. అదే ఉదయం లేచి మీరు పళ్ళు బ్రేక్ఫాస్ట్గా తిన్నారనుకోండి, సాత్వికత్వం మీలో పెరుగుతుంది. సో ఆ విధంగా ఎలాంటి ఆహారం తీసుకుంటే అలాంటి గుణాన్ని మనం పెంపొందించుకోగలుగుతాం. మరి ఈ రోజుల్లో సహజంగానే మనకు స్ట్రెస్ ఉంటుంది, టెన్షన్ ఉంటుంది, చీటికి మాటికి ఆందోళన పడుతూ ఉన్నాము. అంటే ఐదర్ మనం గతంలో ఉంటున్నాము, గతాన్ని తవ్వుకుంటూ బాధపడుతూ ఉన్నాము, లేదా రేపు ఎలా అనే భవిష్యత్తు గురించి ఒక భయం ఉంటుంది. సో మరి ఇవి రెండు ఉండకుండా మనం ఈ ప్రజెంట్ మూమెంట్లో ఉండాలి, అప్పుడే జీవితం బాగుంటుంది అని అంటే మరి ఆహారాన్ని, సాత్వికమైన ఆహారాన్ని తీసుకోవాలి. సో యోగాలో మేమేం చెప్తాము అని అంటే మన ఋషులు మునులు మనకి కొన్ని వేల సంవత్సరాల నుండి అందించిన ఈ యోగ శాస్త్రంలో ఏం చెప్పారు అని అంటే, మనము కేవలము ఆహారం పైననే దృష్టి పెట్టకుండా ఆహారాన్ని ఈ శరీరానికి ఒక ఇంధనం లాగా వాడాలి అని చెప్పారు. అంటే ఈ రోజుల్లో మనం తినడానికే పుట్టామా అన్నట్టుగా మూడు పూటలు తినడమే కాకుండా ఇంకెవరో చెప్పారని 2 గంటలకు ఒకసారి తిని రోజంతా తింటూనే ఉంటున్నాం. అలా కాకుండా ఆహారము శరీర పోషణకి 5వ స్థానంలో ఉంటుంది. మరి అంతకంటే ముందున్న వాటిని మనం సంరక్షించుకొని వాటిని గనక ప్రాక్టీస్ చేస్తే మరింతగా ఆరోగ్యంగా ఉండగలం. సో వీలైనంత వరకు ఒత్తిడిని ఎక్కువగా చేసే ఫాస్ట్ ఫుడ్స్ కావచ్చు, highly processed foods, junk foods ఏవైతే ఉన్నాయో, అంటే ప్యాకెట్లో వచ్చేవి, అంటే ఫ్యాక్టరీ నుండి వచ్చేవి దూరంగా పెట్టండి. డైరెక్ట్గా భూమి నుండి, అంటే వ్యవసాయ భూమి నుండి వచ్చేవి పళ్ళు, కూరగాయలు, ధాన్యాలు ఇలాంటివన్నీ ఎక్కువగా తీసుకోండి. అవి తీసుకుంటూ సరైన మోతాదులో నీళ్లు తీసుకోండి. అదేవిధంగా యోగాలో ఇంకొకటి కూడా చెప్తాము, ఏకభుక్తం మహాయోగి. అంటే ఒక యోగి ఒక పూట తింటే యోగి అయిపోతాం అన్నమాట.
ద్విభుక్తం మహాభోగి. భోగి అంటే రాజులు మహారాజులు ఎంత భోగ భాగ్యాలు ఉంటాయి. సో అట్లాంటి రాయల్ లైఫ్ లీడ్ చేయడం అనమాట 2 సార్లు తింటే. సో అంటే మనందరం ఏ కేటగిరీకో మీరు ఆలోచించండి. మరి త్రిభుక్తే 3 పూటలు తింటే మహారోగి. సో మరి 3 పూటల కంటే యాక్చువల్లీ అది తక్కువ అని చెప్పాలి. చాలామంది 5, 6, 7, 8 పూటలు కూడా తింటున్నారు. అలా కాకుండా వీలైనంత వరకు మన పూర్వీకులు తిన్నట్టు 2 పూటలు తినండి, ఆరోగ్యంగా ఉండండి, ప్రతిరోజు యోగాభ్యాసం చేయండి. ఎందుకంటే యోగా అనేది ఒక శాస్త్రం, ఒక జీవన విధానం. ఇదేదో ప్రత్యేకంగా నేర్చుకునేది కాదు. పళ్ళు తోముకున్నట్టు స్నానం చేసినట్టు ప్రతిరోజు మనం చేయవలసిందే. సో మీరందరూ యోగాను అభ్యసించండి, నేర్చుకోండి. లైక్ మేము మైత్రి యోగా నేచర్ క్యూర్ సెంటర్లో యోగా టీచర్స్ని కూడా తయారు చేస్తాం, యోగా టీచర్ ట్రైనింగ్ కోర్సులు చేస్తాం. మీరు ఆరోగ్యంగా ఉండొచ్చు, 10 మందికి ఆరోగ్యాన్ని పంచవచ్చు. Thank you so much.
అంటే యోగా చేసేవారు అంటే ఇలాంటి ఫుడ్ మాత్రమే తీసుకోవాలి అన్న నిబంధనలు ఉంటాయా?
ప్రత్యేకంగా యోగా చేసే వాళ్ళు ఇలాంటి ఆహారమే తినాలి అని లేదు. కానీ మనం యోగా చేయడానికి మన శరీరము సులువుగా ఆ అభ్యాసం చేయడానికి చక్కగా మనకు పనికి రావాలి. అంటే ఇప్పుడు మీరు ధ్యానం చేయాలనుకుంటారు, ప్రాణాయామం చేయాలనుకుంటారు, ఒక 10 నిమిషాలు మీరు కూర్చోగలగాలి. నొప్పితో కూర్చున్నారు అంటే శరీరం సహకరించట్లేదు అని అర్థం. సో ఎప్పుడైతే మనం సాత్విక ఆహారం తీసుకుంటామో, భగవద్గీతలో చెప్పినట్టు ఏదైనా ఆహారం వండిన తర్వాత 2 గంటల 45 నిమిషాల లోపు మాత్రమే మనం భుజించడం వల్ల మన శరీరం బాగా పనిచేస్తుంది. సో యోగాలో మేము ఏం చెప్తాము, ఫ్రెష్ ఫుడ్స్ తినండి. ఈ మిగిలినవి లైక్ ఇడ్లీలు, దోశలు ఎక్కువగా చేసుకోవడానికి పిండి నిల్వ ఉంచుకోవడము, లేదంటే రాత్రి కూరలు మిగిలిపోయాలని ఫ్రిడ్జ్లో పెట్టుకోవడం, ఇలాంటివి కాకుండా ఏ పూట కాపూట వండుకొని తినండి, నెంబర్ 1. నెంబర్ 2, వీలైనంత వరకు తాజా పండ్లు కూరగాయలు ఎక్కువగా తీసుకోండి వండిన వాటితో పాటుగా. ఇంకొక విషయం ఏంటి అని అంటే, ప్రత్యేకంగా మీరు చాలామంది యోగా చేస్తున్నాము నాన్ వెజ్ మానేయాలా అని అడుగుతూ ఉంటారు. చూడండి, నాన్ వెజ్ మామూలుగానే ఎవరికి మంచిది కాదు, మానేస్తే మంచిది. కానీ మానేయమని ప్రత్యేకంగా నేను చెప్పను, ఎందుకంటే అది వ్యక్తిగత ఒక డెసిషన్. సో కాబట్టి అలా కాకుండా మీరు ఎంత వీలవుతే అంత సాత్విక ఆహారం తీసుకోండి. ఎస్పెషల్లీ యోగా చేస్తున్న టైముల్లో మీరు చక్కటి సాత్విక ఆహారం తీసుకుంటే, తాజా ఆహారం తీసుకుంటే మీకు మరింత బెనిఫిట్స్ ఉంటాయి.
డయాబెటీస్ అంటే బీపీ షుగర్ ఉన్న వాళ్ళు మాత్రం ఖచ్చితంగా యోగా చేయడం వల్ల వాళ్ళకి బీపీ షుగర్ మాత్రం తగ్గే అవకాశం ఉందని చెప్పి మనతో పాటు డాక్టర్.